చాలామంది జుట్టు మీద విమర్శలు చేస్తూ ఉంటారు. మొన్న ఆ మధ్య కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని తన భార్య తనకి బట్టతల ఉంది అంటూ విమర్శిస్తోంది, వేధిస్తోంది అని చెప్పి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు తాజాగా ఒక మహిళా ఉద్యోగి జుట్టు మీద కామెంట్ చేశారు అంటూ, తల మీద కామెంట్ చేశారు అంటూ గతంలో కేసు కూడా నమోదు చేశారు. ఇటువంటి నేపథ్యంలో కోర్టు, బాంబే హైకోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. మహిళా ఉద్యోగి జుట్టు మీద చేసిన వ్యాఖ్య ఏదైతే ఉందో దాన్ని లైంగిక వేధింపుగా పరిగణలోకి తీసుకోలేము అంటూ తేల్చి చెప్పేసింది. ఈ విషయానికి సంబంధించి అంటే మహిళా సహోద్యోగి జుట్టు గురించి వ్యంగ్యంగా వ్యాఖ్యానించి ఒక పాట కూడా పాడారట. పని ప్రదేశంలో లైంగిక వేధింపుగా దీన్ని పరిగణించలేము ఇటువంటి దాన్ని అంటూ ముంబై హైకోర్టు స్పష్టం చేసింది. ఈ అభియోగానికి గురైన హెచ్డిఎఫ్సి బ్యాంక్ సీనియర్ అధికారి వినోద్ కచావేకు ఒక రకంగా విముక్తి కలిగించింది హైకోర్టు, బొంబాయి హైకోర్టు. ఇది ఎప్పుడు జరిగిందంటే 2022 జూన్లో జరిగిందట. 2022 జూన్లో కచావే అనే వ్యక్తి తోటి మహిళా ఉద్యోగి కేశాలను చూసి మీరు ప్రొక్లెయిన్తో జుట్టు దువ్వునట్టున్నారే అని వ్యాఖ్యానించాడట. దాంతో పాటే ఓ పాట కూడా పాడారట. ఈ విషయంలో ఆ మహిళ కాస్తంత హర్ట్ అయింది. ఇమీడియట్గా బ్యాంకు అంతర్గత ఫిర్యాదుల కమిటీ దృష్టికి తీసుకెళ్లింది ఈ అంశాన్ని. అంతేకాదు, కచావో ఒక పురుష సహోద్యోగి మర్మాంగం గురించి కూడా ఇతర మహిళా ఉద్యోగుల ముందు వ్యంగ్య వ్యాఖ్య చేశారు అంటూ ఆమె ఆరోపించారట. అప్పట్లో కచావో హెచ్డిఎఫ్సి బ్యాంక్ పూణే శాఖలో అసోసియేట్ రీజనల్ మేనేజర్గా పనిచేసేవారు. పని ప్రదేశాల్లో మహిళా ఉద్యోగుల లైంగిక వేధింపుల నిరోధక చట్టం కింద ఆయన చేసింది నేరం అని చెప్పి బ్యాంకు అంతర్గత ఫిర్యాదుల కమిటీ తేల్చింది. ఈ నివేదికపై కచావే పూణే పారిశ్రామిక కోర్టుకు అప్పీల్ చేశారు. 2024 జూలైలో ఆయనకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. బ్యాంకు యాజమాన్యం ఆయన హోదా తగ్గించింది. దీంతో కచావే ఇప్పుడు బొంబాయి హైకోర్టుని ఆ తర్వాత ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో బొంబాయి హైకోర్టు తాజాగా ఈ తీర్పు వెలువరించింది. మహిళా సహోద్యోగి జుట్టు గురించి వ్యంగ్యంగా మాట్లాడడం, పాట పాడడం పని ప్రదేశంలో దాన్ని లైంగిక వేధింపుగా పరిగణించలేము అంటూ ముంబై హైకోర్టు తీర్పు చెప్పింది. ఒక రకంగా ఆ కచావాకు ఉపశమనం లభించింది ఈ తీర్పుతో.